నర్సంపేట పోతే మమ్మల్ని పట్టించుకుంటే వాళ్ళు ఎవరున్నారు? మరి వీళ్ళని తీసేస్తే మాకు పిల్లలకు వచ్చినా, పెద్దలకు వచ్చినా, చిన్నలకు ఎవరికైనా కూడా మరి మాకు ఉండాలి ఆర్పి డాక్టర్లు. ఉండకుంటే మా పరిస్థితులు ఎట్లా? మేము పోయి మూడు వందలు నాలుగు వందలు ఫీజే తీసుకుంటారు వాళ్ళు. ఆ డబ్బులు పెట్టుకుంటే మరి ఇక్కడ మందులు వస్తాయి. ఉన్నా లేకున్నా మాకు ఊళ్ళే కాబట్టి మాకు చేస్తారు.
మరి వీళ్ళని తీసేస్తే ఎట్లా? వీళ్ళని తీసేస్తే ఎట్లా?
వాళ్ళ తీసేయద్దు, వాళ్ళని ఎట్లా తీసేస్తారు? మరి మళ్ళీ తీసేస్తే మా పరిస్థితి ఏంది? ఆ రాత్రి మీరు వచ్చి మాకు ఎవరు మాకు అందుబాటులో ఎవరు ఉంటారు మాకు? రాత్రి నాకు పదకొండు గంటల బీపీ ఎక్కువ అయింది. వచ్చి మామయ్య అనగానే టాబ్లెట్ ఇచ్చిండే, నాకు ఇంజక్షన్ వేసిండు. నా కొడుకు లేడు, నా కోడలు లేడు నా దగ్గర. నా పరిస్థితి ఏంది? నాకు ఎవరు వస్తారు? ఇంటి పక్కన లేక వస్తారా? తెలిసిన ఆయన కాబట్టి నాకు చేసి ట్రీట్మెంట్. ఇంకా ఆ రాత్రి నేను నర్సంపేటకు అందగలుగుతానా? ఉండాలి మాకు ఆర్ఎంపీలకు అట్లా మీరు అనడం మంచిది కాదు. మాకు ఆర్ఎంపీలతోటే ఊళ్ళే మాకు బతుకు తెరువు ఉన్నది. మేము కూలి చేసుకునేటోళ్ళం. మేము వేల వేలు పెట్టాలంటే పెడతామా సారు? ఏదో మా మందం మేము అట్లా మేము బతుకుతాను. ఓ గోలో సూదో మందం ఆ పూట మందం అయినా సుత.
నా పేరు వెంకటేశ్వరరావు, ముగ్దుంపురం గ్రామం, మాజీ ఎంపీటీసీని.
ముగ్ధం
మాకు మన ఆర్ఎంపీ డాక్టర్లు ఊళ్ళల్లో ఉంటే మాకు సౌకర్యంగా ఉన్నది. ఎందుకంటే కడుపున వచ్చినా వచ్చి చూసి ఒక ఇంజక్షన్ వేసిపోతారు. ఒకవేళ ఏ ఏ ప్రాబ్లం అయినా కూడా ఆర్ఎంపీ డాక్టర్లు మాకు దగ్గర ఉండి వైద్యం చేస్తారు. ప్రతి దానికి నర్సంపేట పోయి వైద్యం చేసుకొని ఆడ ఫీజులు కట్టి టోకెన్ తీసుకొని ఆడ వరుస నిలబడి ఇవన్నీ చేసిన దానికన్నా మాకు ఆర్ఎంపీ డాక్టర్లే నయం. ఆర్ఎంపీ డాక్టర్లు లేకపోతే ఊళ్ళల్లో జనం అవస్థ పడతారు. కాబట్టి మాకు ఆర్ఎంపీ డాక్టర్లు న్యాయం కాబట్టి ఆర్ఎంపీ డాక్టర్ తోటి మేము వైద్యం చేయించుకుంటాము. ఆర్ఎంపీ డాక్టర్లు నిరుపేదలు కూడా ఆర్ఎంపీ డాక్టర్ దొడ్డి పెట్టిన అనుకో గొట్టం కొలిస్తారు. దొడ్డి పెడతాదంటే నర్సంపేట గురకాలి, వెయ్యి రూపాయలు అవుతాయి. ఈ వంద ఈ ఇరవై రూపాయలతో వెయ్యి రూపాయలు పెట్టుకోలేము. గడికి గడికి ఆటో పట్టుకొని ఆడికి పోలేము. కాబట్టి మాకు ఆర్ఎంపీ డాక్టర్లే కావాలి. ఒకవేళ మీరు ఆర్ఎంపీ డాక్టర్ ఊళ్ళల్లో తీసేస్తున్నామంటే మేము రోడ్డు మీద ధర్నా చేస్తాం. అంతవరకు అయితే సిద్ధంగా ఉన్నాం గ్రామస్తులం మేము.
వాళ్ళ వల్ల వాళ్ళ వల్ల కానప్పుడు హాస్పిటల్ ప్రైవేట్ కూడా పంపిస్తారని చెప్పండి.
మాట్లాడు, నువ్వు మాట్లాడు, గోపి నువ్వు మాట్లాడు,
సమస్య. మాట్లాడు.
ఏ మాట్లాడరా,
మాట్లాడు.
నువ్వు మాట్లాడరా.
ఆర్ఎంపీ వ్యవస్థ లేకుండా కాదు కదా ఏదైనా విలేజ్లలో ఆర్ఎంపీ వ్యవస్థ కంపల్సరీ ఉండాలి. వాళ్ళు లేకుండా ప్రథమ చికిత్స లేకుంటే ప్రతిదాన్ని నొప్పి లేచిన జ్వరం వచ్చిన ప్రతిసారి కాడికి పోవాలంటే వాడు పోతే టోకెన్ ఐదు వందలు బిల్లు అంటాడు, ఆ టెస్ట్ అంటాడు, ఈ టెస్ట్ అంటాడు, ఐదు వేలు తింటాడు.
ఆ రాత్రి పోగలుగుతాం అన్న, అది పోగలుగుతావా?
పోవాలి పోలేం కాబట్టి ఆర్ఎంపీ వ్యవస్థ అనేది చిన్న చిన్న ఫీవర్ వచ్చినా ఒక టాబ్లెట్ ఇక్కడ బిల్లు తక్కువ అవుతుంది, అక్కడ పోతే ఆయన టోకెన్ చేయాలి, ఐదు వందలు బిల్లు తీసుకోవాలి, ఇవన్నీ ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి.
ఒంటి గంట రాత్రి కష్టం అవుతుంది. ఆ టైంలో డాక్టర్ ఉండడు, ఆ టైంలో డాక్టర్ ఉండడు.
ఉండడు. అక్కడ చేసేది ఎవరు? మళ్ళీ అక్కడ కాంపౌండరే కదా, డాక్టర్ చేయడు కదా అక్కడ ప్రథమ చికిత్స. మళ్ళీ కాంపౌండర్ చేస్తాడు అక్కడ చూద్దా, ఆయన స్టెథోస్కోప్ పెడతాడు, రాస్తాడు. మళ్ళీ సూది వేయాలి, మళ్ళీ కాంపౌండర్ వేయాలి, బాడీ లెవెల్ పెట్టాలి, కాంపౌండర్ పెట్టాలి, కుట్లు వేయాలి, మళ్ళీ కాంపౌండర్ వేయాలి. అంతా వాళ్ళే కదా. డాక్టర్ పేరుకే డాక్టర్ అక్కడ టోకెన్ తీసుకున్నాడా, చిట్టి రాసినా గంతే డాక్టర్ వ్యవస్థ అక్కడ. మళ్ళీ అది చేసేది గదే కాంపౌండర్, గదే మళ్ళీ ఆర్ఎంపీ వ్యవస్థ. ఇవాళ ఉన్నదా? ఇప్పుడు కొత్త కొత్త గవర్నమెంట్ వచ్చినా కాదా?
ఇది కొత్తగా పుట్టింది, కొత్తగా
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా కానీ ఇది పుట్టింది. ఎవరికి ఎక్కడ?
భూమి పుట్టిన చిన్న ఆరంభ డాక్టర్.
ఇవాళ నేను ఇక్కడ
ఇది కొత్తగానే పుట్టింది సార్.
అమ్మ చెప్తాను.
భూమి పుట్టిన కాంచి ఆర్ఎంపీ డాక్టర్లు కట్టవచ్చుకో ఫోన్ చేయగానే వాళ్ళు బండి వేసుకొని ఇళ్ళ దాకా వచ్చి ట్రీట్మెంట్
ఎందుకంటే గురిజాల సమ్మాని వచ్చేది బైక్ వేసుకొని, గురిజాల సమ్మాని బైక్ వేసుకొని వచ్చేది.
అప్పుడు ఇవ్వలే రామచంద్రుడు డాక్టర్ బాబు అయినా అప్పుడు
చేస్తారు. ఆ డాక్టర్లు వస్తారా? వస్తారా సార్? వాళ్ళ కార్లు పట్టుకొని మా దగ్గరకు రాగలుగుతారా?
కాదు వాళ్ళు వినలే. ఇంకా ఆర్ఎంపీలు తీసాం కానీ ప్రభుత్వం తీసేది అట్లా
దయచేసి ఆరోపణలు ఆగం చేయకండి.
చేరు చేరు.
Cell number cell number Bhaskar.
ఆగైతే వాళ్ళే ఆగమవుతారు, మనమే ఆగం.
ఆర్ఎంపీ డాక్టర్లు తీసేస్తానంటున్నారమ్మా.
తీసేస్తే ఎట్లా? మాకు కాళ్ళు లేని వాళ్ళు. ఒక రోజు నాకు తేరు పుట్టింది ఒంటి గంట రాత్రి.
ఉమ్, ఉమ్.
ఫోన్ చేయగానే డాక్టర్ సాబ్ వచ్చాడు. వచ్చి ఓ గోలు ఇచ్చిండు, ఓ సూది వేసిండు. అమ్మ మంట తక్కువైతే మంచిగా ఆరోగ్యంగా ఉంటామని వచ్చిండు. ఆ రాత్రి మేము ఆ ఒంటి గంట రాత్రి ఎక్కడ పోతారు? ఒకనాడు ఓసారి కిడ్నీ నొప్పి వచ్చింది బాగా, అసలే మాయ పైన అయింది. ఫోన్ చేయగానే వచ్చిండు. వచ్చి అప్పటికప్పుడు నొప్పి నీళ్ళు చల్లినట్టు తక్కువ వచ్చాడు. ఎక్కువ అయినాడు మేము మీ దగ్గరికి హన్మకొండ కత్తాం, హైదరాబాద్ పోతాం, వరంగల్ పోతాం. కానీ చిన్న చిన్న వాటికి రావాలంటే తెలంగాణ కత్తావా? రాలేం కదా సార్. దయచేసి వాళ్ళు ఆర్ఎంపీ డాక్టర్లు ఉండాలి.
ఒకవేళ తీసేస్తే తీ జైలు ఎత్తామన్నారు, సూదులు ఎత్తే ఎట్లా?
తీసేయద్దు, మేము ధర్నా చేస్తాం, మా ఊళ్ళో మేము ధర్నా చేస్తాం, తీసేయద్దు.
ఉమ్. మీరు చెప్పండి, మీరు చెప్పండి.
మీ అమ్మ చెప్పింది ఇంకేం.
చిన్నదానికి పెద్దదానికి మేము నర్సంపేట కూరగాయలకు రాలేము. గా గా ఒంటి గంట రాత్రి తెలుకట్ట అయిందంటే ఆ రాత్రి అక్కడికి వస్తావా? ఫోన్ చేయగానే పాపం బండి పట్టుకున్నాడు వచ్చిండు. ఆయన మమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుండు, మేము చల్లగా ఉన్నాం. మరి గా రాత్రి అక్కడికి.
మాట్లాడు.
నమస్తే, నా పేరు కార్తీక్, ముగ్దుంపురం గ్రామం మాది, నర్సంపేట మండలం కిందికి వస్తుంది.
ఇవాళ కాదు.
ఈరోజు ఆర్ఎంపీలపై ఇంత దుష్ప ఇంత చర్యలు, ఈ విధంగా చర్యలు చేయడం, ఆర్ఎంపీలు వైద్యం చేస్తే ఇబ్బంది పెట్టడం లాంటి కార్యక్రమాలు చేయడం ఇక్కడ ఉన్న గవర్నమెంట్కు చాలా దుష్పరిణామం అండి. ఇది ఇలా చేయడం కూడా ఇంకా సామాన్య ప్రజలు గ్రామాలలో దాదాపు ఒక యాభై అరవై పర్సెంట్ పేద ప్రజలు ఉంటారు. మా దగ్గర నిత్యం డబ్బులు ఉండేవి, మేము ప్రతిదానికి హాస్పిటల్కి వెళ్ళాలంటే మా దగ్గర డబ్బులు ఉండేయండి. ఇక్కడ ఆర్ఎంపీలు ఏమవుతుందంటే మనం ఇరవై నాలుగు గంటలు నైట్ కానీ ఉదయం కానీ మధ్యాహ్నం కానీ ఏమైనా సేవ కావాలనుకున్నా కూడా వాళ్ళు ఎలాంటి డబ్బులు ఉన్నా లేకపోయినా కూడా మాకు సేవ చేస్తారు వాళ్ళు. ఇప్పుడు దీనిపై మీరు మాకు ఎంతో అంత సాయం చేసే వాళ్ళు గవర్నమెంట్ నుంచి కూడా ఎలాంటి సహాయాలు అందుతలేవు. ఏదో ఆరోగ్యశ్రీ అనేది కూడా ఏదో అంతంత మాత్రమే నడుస్తుంది. ఏదో ఆర్ఎంపీల ద్వారా మేము ఏదో జీవనోపాధి లాగా చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతుకుతున్నామండి. ఈ ఆర్ఎంపీలపై ఇలాంటి కార్యక్రమాలు చేయడం, చట్టరీత్యా ఇది అరెస్టులు చేయడం, ఇదంతా చేయడం కూడా బాగలేదండి. గవర్నమెంట్ స్పందించి ఆర్ఎంపీలపై జాలి చూపి వాళ్ళను ఏదైనా మీ చట్టరీత్యా ఏదైనా ఉంటే వారికి తెలియజేయండి. ఇట్లా కాదు అట్లా ఏదైనా ఉంటే ఏదైనా కార్యాచరణ చేయండి. కానీ ఇట్లా చట్టరీత్యా నేరం చేయడం, వాళ్ళని జైల్లో పెట్టడం, తెల్లదాకా ఉంచడం, పెద్ద దాకా ఉంచడం అనేది మంచి పద్ధతి అండి. దీన్ని మేము తీవ్రంగా గ్రామస్తులు తీవ్రంగా ఖండిస్తున్నాం.
డాక్టర్, జిల్లా వరంగల్.
ఉమ్.
మాకు ఏమైనా ఇబ్బంది ఉన్నా, చిన్న జ్వరాలు వచ్చినా, వాంతులు విరేచనాలు వచ్చినా, మేము నడిజాము రాత్రి వచ్చినా కానీ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వస్తాం.
అదే ఆర్ఎంపీ డాక్టర్ లేకపోతే మేము నడిచిన రాత్రి పెద్ద హాస్పిటల్ పోయి ఆడ డాక్టర్లు ఉండరు, ఆ ఇబ్బంది మేము పడలేము. ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరనే వైద్యం మంచిగా ఉన్నది. మాకు ఎప్పుడైనా అందుబాటులో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు. ఏ చిన్న ఇబ్బంది అయినా కానీ ఫోన్ చేసినా కానీ అక్కడికి పోయి వైద్యం చేయించుకుంటాను.
వీళ్ళను వీళ్ళని తీసేస్తే
అయ్యా తీసేస్తే ఏమున్నది ఇబ్బంది.
తీసేస్తే ఇక ఇబ్బంది అవుతుంది, తీసేస్తే ఇబ్బంది.
నువ్వు కూడా రా, చదువుతున్నాడు.
చాలా ఇబ్బంది అవుతుంది.
అకస్మాత్తుగా రావాలంటే ఎవరంటే పోతాం.
ఇప్పుడు పెద్ద హాస్పిటల్ పోవాలంటే కిలోలు కిలోలు కిలోమీటర్లు దూరం పోవాలి. ఇక దూరం అంత దూరం పోయి చూపించుకునే అంత లేదు. కానీ ఇక్కడైతే దగ్గర ఉండే ఏ విషయం ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ దగ్గరలో ఉండి చూపించుకుంటాం.
నిలబడు నువ్వు
వైద్యం చేస్తే అరెస్ట్ చేస్తా ఉంటున్నారు, కేసులు పెడతా ఉంటున్నారు. ఎట్లా?
అరెస్ట్ చేస్తే మరి వాళ్ళు వచ్చి చూస్తారా? వాళ్ళు వచ్చి ఎవరు చూడరు కదా.
మరి ఊళ్ళో వచ్చి వాళ్ళైతే వచ్చి చూడలేరు కదా.
ఇక్కడ పరిస్థితులు మాకు తెలుసు కదా.
ఇక మేము అక్కడ పోయి వాళ్ళ కాడ గంటలు గంటలు నిలబడాలి హాస్పిటల్ పోయి టోకెన్లు తీసుకొని. మధ్యాహ్నం రెండు మూడు గంటలకు వస్తారు వాళ్ళు. పొద్దున్న నాలుగు ఆరు గంటలకు పోతే మనం మళ్ళీ నైట్ పన్నెండు ఒకటి అయితే వచ్చేసరికి ఆ టైం వరకు పేషెంట్ ఎట్లా అయ్యిందని ఇబ్బంది అయితే తర్వాత ఇబ్బంది కదా వాళ్ళకు.
అదంతా మాకు సంబంధం లేదు, వాళ్ళు చేస్తే మాత్రం మేము అరెస్ట్ చేస్తాం, జైలు వేస్తాం అని చెప్పి అంటున్నారు.
జైల్లో చేస్తే మరి
ఆర్ఎంపీ డాక్టర్లు ఉండాలి ఊళ్ళో.
జైల్లో వేస్తే
RMP ఆర్ఎంపీ డాక్టర్ లేని ఊళ్ళో వైద్యం కష్టం.
ఉండకుండా ఎట్లుంటారు? లేనిదే ఊరే ఉండదు.
ఎందుకంటే వాళ్ళు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు మనకు. మనం ఎప్పుడైనా ఏ చిన్న ఇబ్బంది వచ్చినా ఉరికొస్తాం. ఇక వాళ్ళు మనకు అందుబాటులో ఉంటారు, వైద్యం చేస్తారు. అదే పెద్ద హాస్పిటల్ పోతే మనం చేయలేము కదా. అది పెద్ద మొత్తాల అమౌంట్ పోగానే ఈ టెస్ట్ ఆ టెస్ట్ చేస్తారు.
అరే మా మొన్న కూడా కమ్మరంలోని రెండు గంటల రాత్రి ఎత్తుకొని వచ్చిన నేను. రెండు గంటల రాత్రి ఎత్తుకొని వచ్చి మాకు ఫోన్ చేస్తే వైద్యం చేసి ఇంటికి పంపిండు. అదే డాక్టర్ దగ్గర తీసుకోపోతే వైద్యం చేస్తా చేయకు, ఆ రాత్రి రెండు గంటల ప్రాంతాన్ని ఎవరు ఉంటారు ఎవరు ఉంటారు ఫలానా ఫోన్ చేయగానే రారమ్మా అని చెప్పి అన్నాడు.
ఇక రాత్రి రాడు ఆయన, మరి డ్యూటీ మీద డాక్టర్.
తలుపు తీసిండు, వైద్యం చేసిండు, ఇంటికి పంపించినాం.
ఇట్లా అయితే కష్టమే మరి వైద్యం లేకుంటే జనాలు అందరూ బిత్తిరి బిత్తిరి అయిపోతారు.
ఆర్ఎంపీ డాక్టర్ లేని ఊరు ఉండదు. ఎవరు ఏం చేస్తా అంత వేస్ట్ ముచ్చట కానీ.
కొన్ని ఊర్లోనే ఆర్ఎంపీ డాక్టర్ లేరని బాధపడతారు.
అన్నా మా మీదకి ఎవడో వచ్చాడో ఎంక్వైరీ మళ్ళీ ముందుగా రమ్మని చెప్పి మా ఊరికి రమ్మని చెప్పి మేము చూసుకున్నా అని చెప్పి.
అవసరం అంటే ఏదైనా చూసుకుంటాం.
మరి ఈడ వచ్చి.
పార్టీ అన్నీ అని చెప్పి ఆయన దగ్గరికి వస్తే ఏదైనా చూసుకుంటాం.
నువ్వు రావే, నువ్వు రా, సంతకం పెడుతున్నా.
ఇప్పుడు ఒకవేళ తీసేస్తారు వీళ్ళను, వీళ్ళు వద్దంటారు, జైలు వేస్తారు, ఏం చేస్తారు?
ఆయన లేని ఊరు లేదు. ఆర్ఎంపీ డాక్టర్ లేని ఊరు లేదా?
జైలు వేస్తే మీరేం చేస్తారు మరి ఒకవేళ వద్దని?
ఆయన ఆయన విషయానికి వస్తే ఏదంటే ఆయన లేని మనం లేదు, అంతే ముచ్చట.
నీకు ఏం కాదు, నువ్వు రా. నడు. మాట్లాడతాడు.